Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసరికి కావల్లో స్టార్ట్ అయింది. ఈరోజు మేము కావలైతే వచ్చామన్నమాట. అయితే ఈ కావలి ఎందుకు వచ్చాము అంటే, సో మన రిలేటివ్ కమ్ సబ్స్క్రైబర్ది ఎంగేజ్మెంట్ ఉంది, అందుకని వచ్చామన్నమాట. అయితే ఇక్కడ మేము ఉండడానికి మాకు ఒక రెస్ట్ రూమ్స్ ఇచ్చారనమాట, గెస్ట్ రూమ్స్ లాగా. సో ఇది అపార్ట్మెంట్, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, చాలా బాగుంది. మీకు కూడా చూపిద్దాం, ఒకసారి రూమ్ టూర్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇప్పుడు మీరు నా బ్యాక్ సైడ్ చూసింది లిఫ్ట్. ఇక లిఫ్ట్ నుంచి అక్కడ ఉంది కదా, అలా వెళ్తున్నాం. ఇదంతా బయట చెప్పులు పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇదంతా వర్క్లోనే ఉందన్నమాట. ఇంకా ఇది ఫోర్ not three flat. భలే ఉంది అసలు, నాకు చాలా బాగా నచ్చింది. ఇది టీవీ పాయింట్. ఇదంతా హాల్. ఇక్కడ ఒక మంచి సీనరీ వచ్చింది. అండ్ ఏసీ. ఇక్కడ కూడా విండోస్ వచ్చాయి. అండ్ అక్కడ కూడా విండోస్ వచ్చాయి. ఈ విండోస్లో నుంచి పక్క ఫ్లాట్ కనిపిస్తుంది, పక్క ఫ్లాట్, అది ఎంట్రన్స్. అండ్ ఇక్కడ డెస్క్లు కూడా ఇచ్చారు, చాలా లోతున్నాయి అన్నమాట, చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ స్విచ్లు బాక్సులు కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, కనిపించకుండా భలే ఇచ్చారు కదా, బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ తలుపు వెనక్కి వెళ్ళిపోకుండా ఇక్కడ ఇలా ఒక స్టాండ్ లాగా ఇచ్చారు. ఇది వెళ్ళి దీనికి ఇలా ఆనుకుంటుంది అనమాట, అప్పుడు రాకుండా ఉంటుంది. అలా మ్యాగ్నెటిక్ అనమాట. సీలింగ్ లైట్స్ అనమాట. ఇది కూడా ఇది ఇంకా కనెక్షన్ ఇవ్వలేదో ఏమో మరి, లైట్లు వెలగట్లేదు ఇది. అండ్ ఫోర్ ఫ్యాన్స్ హాల్ వరకు. సీలింగ్ సీలింగ్ కూడా చాలా బాగుంది లైటింగ్స్తో, భలే ఉందండి అసలు, నాకు చాలా బాగా నచ్చింది. Dream house అంటే ఇలాగే ఉండాలనిపించింది. నెక్స్ట్ ఆ కనిపిస్తుంది డైనింగ్ హాల్. ఇలా వెళ్తే డైనింగ్ ఇక్కడ మనకి ఏదన్నా అలా మనకైతే ఫ్రూట్స్, బిస్కెట్స్ అవి సప్లై చేశారు. టీ, కాఫీ, వాటర్ అవన్నీ సప్లై చేశారు. ఇంక ఇంక ఇక్కడైతే ఈ షెల్ఫ్స్లో మనకి అన్నీ పెట్టుకోవడానికి స్టోరేజ్ ఇచ్చారనమాట. సో మొత్తం అలాగే ఉంది. ఇది కూడా మిర్రర్ వెరైటీగా ఉందన్నమాట మిర్రర్. ఇక్కడ కూడా మనకి అంతా షెల్ఫ్స్ ఇవన్నీ కూడా లైటింగ్ ఇచ్చారనమాట. అది హై క్లాస్. సీలింగ్ లైట్స్ చూసారా ఎలా ఉన్నాయో, L E D lights, different different bulbs, చాలా బాగుంది కదా. ఇంక ఇక్కడ వస్తే ఒక వాష్ బేసిన్. ఈ వాష్ బేసిన్ దగ్గర కూడా లైట్ ఉంది, చూపిస్తాను. ఇదిగోండి, మిర్రర్ వెనక కూడా లైట్ వెలుగుతుంది అనమాట. అది నాకు బాగా నచ్చింది. తీరా చూస్తే నేను అక్కడ ఉన్నాను.
అండ్ ఇది వచ్చేసరికి బాల్కనీ. ఇక్కడ కూడా మనకి ఫ్యాన్ ఇచ్చారు. అండ్ బట్టలు ఆరేసుకోవడానికి చెప్పడం మర్చిపోయాను, ఈ బట్టలు ఆరేసుకోవడానికి ఈ మధ్య ఆన్లైన్లో అందరు బాగా చూపిస్తున్నారు. ఇక్కడ ఉంటాయి, ఇలా తీసి ఇలా పైకంటే ఇది కిందకు వస్తుంది అనమాట. నెక్స్ట్ మళ్ళీ ఇది ఇట్లా అనేసి దీంట్లోకి దోపాలి. సో అది వెరైటీ అన్నమాట ఈ బట్టలు ఆరేసుకోవడానికి, కిందకి పైకి వెళ్ళడానికి. ఇక్కడ ఒక ట్యాప్ కనెక్షను, లైట్, ఫ్యాను ఇలా అన్నీ ఇచ్చారు. బాగుంది. ఆ దూరంగా మీకు ఒక నదిలా కనిపిస్తుంది కదా, జూమ్ చేసి చూపిస్తా. అదంతా కూడా నాకు తెలిసి పెన్నా నది ఒక పాయలాగా వచ్చింది అనుకుంటున్నాను. ఇల్లులు కూడా చాలా బాగున్నాయి. ఇది ఫ్రంట్ వ్యూ, గేట్స్, ఇల్లు కొత్తగా భలే కట్టారు. అది ఇంకొక పెద్ద అపార్ట్మెంట్. ఇది కూడా చాలా పెద్ద అపార్ట్మెంట్. బాల్కనీ రాయి కూడా చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ ఇది ఓపెన్ కిచెన్. ఇది షింక్ అండ్ కింద డస్ట్బిన్ పెట్టుకోవడానికి ఇవి ర్యాక్స్ అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి మనకి గిన్నెలు, చిన్న చిన్న ప్లేట్లు అలాంటివి పెట్టుకోవడానికి. నెక్స్ట్ పెద్ద గిన్నెలు పెట్టుకోవడానికి, ఇది పెద్ద ప్లేట్స్ పెట్టుకోవడానికి. ఇవన్నీ రీసెంట్గా ఈ మధ్యకాలంలో అందరూ పెట్టించుకుంటున్నారు. ఇవన్నీ ర్యాక్స్ అనమాట, పైన కింద అవన్నీ. ఇది వచ్చేసరికి చిమ్నీ అంటారు, చిమ్నీ అంటారు. ఎందుకంటే హీట్ అంతా పోవడానికి ఇది పెడతారనమాట. లైట్ ఆన్ చేశాను చూసారు కదా, అలాగే ఆన్ అండ్ ఆఫ్ బటన్ అనమాట ఇది. ఇక్కడ ఫిల్టర్ క్లీన్ అని ఉంటుంది, లోపల ఫిల్టర్ మొత్తం క్లీన్ చేసేటప్పుడు అది ఆన్ చేసుకోవాలి. అది చిమ్నీ. నెక్స్ట్ పైన కూడా షెల్ఫ్స్, ఇక్కడ లైట్స్ చాలా బాగున్నాయి కదా. ఇక్కడ నుంచి సీన్ చూస్తుంటే చాలా అంటే చాలా బాగుంది. టిఫిన్ తెచ్చిచ్చారు మాకు ఇప్పుడే, బట్ నేను వేసుకోవడానికి టైం ఉంది. ఇంకా ఇటు సైడ్ కూడా ఒక బాల్కనీ ఉంది, అక్కడంతా కొంచెం చెత్తగా ఉంది, అందుకని చూపించట్లేదు. ఇక్కడ మనకి మిక్సీ పెట్టుకోవడానికి, గ్రైండర్ పెట్టుకోవడానికి సపరేట్గా ఇచ్చారు. ఇక్కడ మీకు ఇంకొక దేవుడి గది, వెంకటేష. ఇక్కడ కూడా ఫ్యాన్ పెట్టారు, ఎల్ఈడి లైట్స్, గోడ వెనక లైట్స్, బెడ్ లైట్, చాలా బాగుందబ్బా. వావ్, ఇది ఇట్లా కింద కనేది, డెస్క్ లాగా కాకుండా ఇలా కింద కనుక్కుండేది. ఇవి వచ్చేసరికి డెస్క్లు బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. సో బెడ్స్ ఇచ్చారు మాకు, బెడ్స్, పిల్లోస్, బెడ్షీట్స్ అన్నీ ఇచ్చారు. ఇక్కడ ఒక light and L E D lights, ceiling lights, ఇలా బెడ్ లైట్స్ అన్నీ ఇచ్చారు. నెక్స్ట్ ఇది మిర్రర్. <laughs> దీని లోపల చూసారా చాలా షెల్ఫ్స్ వచ్చాయి కదా, అంటే ఇన్నర్ డ్రెస్సింగ్ టేబుల్ అంటారు కదా అదనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మామూలుగా షెల్ఫ్స్. ఈ షెల్ఫ్స్లో ఇది స్క్రోల్ ఇట్లా ఇట్లా లాక్కుండేదనమాట, వేసేది కాదు, ఇలా లాక్కోవడం, నెక్స్ట్ ఇలా తీసుకోవడం, అర్థమై ఉంటుంది నాకు తెలిసి అయితే. అండ్ ఇది వాష్రూమ్. ఇక్కడ వాష్రూము నేనుండే రూమ్లోది మీకు చూపిస్తాను క్లారిటీగా. ఇక్కడ పో ఏదన్నా ఏసీ రిమోట్స్ అలాంటివి పెట్టుకోవడానికి ప్రతి రూమ్లో ఏసీ అయితే ఉంది. అండ్ విండోస్ కూడా ఉన్నాయి, ఫుల్ వెంటిలేషన్. ఇక్కడ ఒక మనకి టేబుల్ లాగా అయితే కట్టారనమాట. అంటే ఇక్కడ కూడా మనము టీవీ పాయింట్ పెట్టుకోవచ్చు, పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు, సో అందుకని ఇచ్చారు. ఇక్కడ కూడా డెస్క్లు అవన్నీ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ బట్టలు తగిలించుకోవడానికి హ్యాంగర్, ప్రతి రూమ్లో ఇలాగే హ్యాంగర్ ఇచ్చారు. నెక్స్ట్ అక్కడ నుంచి ఇలా వస్తే ఇది నేనుండే బెడ్రూము. అండ్ ఇక్కడ ఈ వాల్ వచ్చేసరికి చూసారా కొంచెం వెరైటీగా అనిపించింది నాకైతే, ఎప్పుడు చూడలే నేను అసలు ఇలాగా, ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇవి ఒక ప్లాస్టిక్ ప్లేట్స్ లాగా స్క్రూస్ పెట్టి బిగించారు. ఇది ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్. సో దీనికి కూడా అలాగే షెల్ఫ్స్ అండ్ డోర్స్. ఇక్కడ వాష్రూమ్ ఇది. అండ్ ఇక్కడ కూడా ఒక విండో వచ్చింది. సేమ్ ఇక్కడ కూడా టీవీ పాయింట్. నెక్స్ట్ పైన ఏసీ. లోపల కూడా చూసారా wash basin, lights, showers, geyser కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో ఇది ఇంకొక బెడ్రూము. సో ఈ బెడ్రూమ్లో కూడా సేమ్ టీవీ పాయింట్, డెస్క్లు, ఇక్కడ షెల్ఫ్స్కి మిర్రర్స్ ఇచ్చారనమాట. జరుపుకుండేయే సేమ్ ఇట్లా జరుపుకుండేవే. ఇక్కడ ఇది డ్రెస్సింగ్ టేబుల్. నెక్స్ట్ ఇక్కడ బీరువా కూడా ఇచ్చారు మనకి. ఇన్నర్ డ్రెస్సింగ్ టేబుల్ దీనికి అన్ని చోట్ల కూడా ఇట్లా లైట్ ఇచ్చారు. ఈ వెలుగుతున్నాయో లేవో కనెక్షన్ ఇచ్చి ఉంటారు నాకు తెలిసి. లోపల కూడా లైట్స్ ఇచ్చారు, చూపిస్తా. ఇదిగో అన్ని డ్రెస్సింగ్ టేబుల్స్కి ఇలాగే ఇచ్చారు, కనెక్షన్స్ ఇవ్వలేదట్టుంది అందుకే వెలగట్లేదు. And this is another washroom. ఇక్కడ కూడా విండో ఇచ్చారు అండ్ ఏసీ కూడా ఇచ్చారు. ఏసీకి రిమోట్ పెట్టుకోవడానికి, ఛార్జింగ్ పాయింట్ పెట్టుకోవడానికి అలా సాకెట్స్ ఇచ్చారు.
ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అండ్ స్విమ్మింగ్ పూల్, స్విమ్మింగ్ పూల్లో వాటర్ అయితే వదలలేదు, ఇంకా ఇవన్నీ ఉన్నాయి.
బ్యాక్ సైడ్ ఒక హౌస్ కనిపిస్తుంది కదా, అదొక హౌస్, ఇది ఇదొక హౌస్, మేము ఉండేది ఒక హౌస్. అండ్ అక్కడ ఒక ఉంది కదా గేట్, అదొక హౌస్. ఇంకా పక్కన సందులాగా ఉంది, చూపిస్తా. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదొక హౌస్ అన్నమాట. మొత్తం ఫోర్ are five flats ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా కొంతమంది రీసెంట్గా జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు హౌస్కి. ఇంకా ఇటు కూడా ఉందన్నమాట, ఇది ఒక ఫ్లాట్.
ఇలా మొత్తం ఫైవ్ ఫ్లాట్స్ ఉన్నాయన్నమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ఫ్లాట్స్కి ఒక లిఫ్ట్ ఉంది. చాలా బాగుంది. నైట్ టైము ఇక్కడ కూడా ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ వెలుగుతానే ఉంటాయి అన్నమాట మార్నింగ్ దాకా. మీకు నైటే చూపిద్దాం అనుకున్నాను, బట్ చూపిలేకపోయాను. మేము సాటర్డే నైట్ వచ్చాము. సో ఈరోజు సండే, ఈరోజు ఈవినింగ్ ఫైవ్కి అయితే ఫంక్షన్ ఉందన్నమాట. సో ఈలోపు రూమ్ టూర్ చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళందరూ కూడా వస్తారు మెల్లిగా. నాకు ఈ బ్యాక్గ్రౌండ్ చాలా బాగా నచ్చింది. ఇది ఫెదర్స్ అంటారు కదా, ఈ కలర్ వచ్చినాయి అనమాట, భలే ఉంది. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Dream house అంటే ఇలా ఉండాలి అనిపించింది నాకైతే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. కావల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మేము కావల్లో ఉన్నాము అని చెప్పి కామెంట్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ కూడా క్లిక్ చేసి ఉంచుకొని మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. So thank you so much for watching. Love you all. Bye.